Eroje amavasya, అలానే guruvaram కూడా. ఈరోజు amavasya, guruvaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈరోజు ratri 12 గంటలలోపు గ్యాస్ stov kinda idi ఒక్కటి పెడితే చాలు, ధనం నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది. అలానే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. డబ్బుకి సమస్య ఉండదు. అంతేకాదు, మన చుట్టూ ఏవైనా నెగిటివ్ శక్తులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. నెగిటివ్ శక్తులు, దుష్ట శక్తులు, చెడు ప్రభావం ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనకి ఐశ్వర్యానికి లోటు అనేది ఉండదు. ఇక మన జీవితం అనేది మారిపోతుంది. గ్యాస్ stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గ్యాస్ stov అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ని మనం ఎప్పుడైనా ఏదైనా పండగ చేసినప్పుడు ఖచ్చితంగా శుభ్రం చేస్తూ ఉంటాము. శుభ్రంగా ఉంచుకోవాలి కూడా. గ్యాస్ stov అనేది పూర్వకాలంలో లేకపోయి ఉండేది. అప్పట్లో మట్టి పొయ్యిలు, అలానే మట్టి కుండలలో వంటలు చేసేవారు. మట్టి పొయ్యిలు ఉండేవి. అప్పట్లో మట్టి పొయ్యిలను ఎంతో బాగా అలంకరించేవారు. ఆవు పేడ, ఎర్రటి మట్టితో అలికి అందంగా ముగ్గులు వేసి అలంకరించి మట్టి కుండల్లో వంటలు చేసేవారు. అవి ఆరోగ్యానికి మేలు చేసేవి, ఎంతో రుచిని కూడా ఇచ్చేవి. అలా ఆరోగ్యం బాగుండేది. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలంకారానికి అలంకరణ, అందానికి అందం, ఇవన్నీ ఉండేవి. ఐశ్వర్యం కూడా ఉండేది. కానీ నిజానికి అప్పట్లో dabbu లేకపోయినా మనిషి బ్రతకగలిగేవారు. అంతేకాదు, వారికి వారు సంపాదించుకొని వారికి వారు చాలా హ్యాపీగా రుచికరమైన ఆహారాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తిని హాయిగా జీవించేవారు. కానీ ఇప్పట్లో dabbu లేనిదే మనిషి జీవితం లేదు. dabbu ఉంటేనే మనకి ఏదైనా untundi అనే విధంగా ఉన్నాము నేటి సమాజంలో. dabbu లేకపోతే మనిషికి విలువ లేదు. dabbu లేకపోతే ఆ మనిషిని ఎవరూ కూడా పట్టించుకోరు. ఇలా ఆర్థిక ఇబ్బందుల్లో చాలా అంటే చాలా అంటే చాలా వరకు కూడా మనకి ఆర్థిక ఇబ్బందుల్లోనే ఎక్కువ మంది కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాబట్టి ఆర్థికంగా మనం జీవితంలో ఎదగాలి, బాగా సంపాదించాలి అని మనిషి ఆరోగ్యం పైన కన్నా కూడా ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ పెట్టట్లే, పని మీదే ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉన్నారు. అలా ఎంత కష్టపడి ఎంతో సంపాదించిన చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు. అసలు మన చేతిలో dabbu మిగలకపోవటానికి కారణం దుష్టశక్తి ప్రభావం, దృష్టి దోషం. ఈ రెండింటి వల్లే చేతిలో dabbu అనేది ఉండదు. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక dabbu అనేది చేతిలో నిలవాలి అంటే ముందు మనకి నరదృష్టి లేకుండా చూసుకోవాలి, దృష్టి దోషాలు లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మనం ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండగలుగుతాము. నరదృష్టి, నరఘోష, దృష్టి దోషాలు వంటివి తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉండగలుగుతూ ఉంటాము. కాబట్టి ఇలా అనేక రకాల సమస్యలు తొలగిపోయి మనకు dabbu అనేది చేతిలో నిలిచి ఆరోగ్యంగా అందంగా ఉండాలి అంటే ఈరోజు ఆషాఢం amavasya చాలా పవిత్రమైనటువంటి రోజు. కనుక ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kinda idi పెడితే ఖచ్చితంగా కూడా మనం ధనవంతులుగా మారుతాము. అంతేకాదు dabbu అనేది వస్తూ ఉంటుంది కూడా. డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి dabbu నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది బాగుంటుంది, ఐశ్వర్యం అనేది ఉంటుంది. ఇక మీకు ధనానికి ధాన్యానికి లోటు అనేది అస్సలు ఉండదు. కాబట్టి ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya guruvaramతో కలిసి వచ్చింది, పుష్యమి నక్షత్రంతో అని పండితులు చెబుతున్నారు. కనుక ఈ amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా 100కి 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అందువల్ల మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kinda idi ఒక్కటి pettandi. అది ఏమిటి అంటే గనక ఒక ప్లేట్ని తీసుకోండి. ఫస్ట్ మనం ఈ పరిహారం చేసే ముందు అంటే మనకు ఖచ్చితంగా ఇల్లు అనేది నీట్గా శుభ్రంగా ఉండాలి. అయితేనే సంపద అనేది వస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కనుక మనం ఈరోజు ఈ యొక్క పరిహారాన్ని చేస్తే గనక మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోవాలి.
తర్వాత ఇంట్లో గిన్నెలు వంటివి అన్నీ కూడా శుభ్రంగా చేసుకోవాలి. అలా మనం ఇల్లుని ఎంత పరిశుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక మనం ఇల్లుని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే గ్యాస్ స్టవ్ని కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా చేసిన తర్వాత ఇంట్లో ధూపం వేసి ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. అప్పుడు తప్పకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అంతేకాదు, మంచి రిజల్ట్తో పాటు మనకు అంటే గ్యాస్ స్టవ్ని ఎంత పరిశుభ్రంగా ఉంచితే అంత మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. కనుక గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా చేసి ఒక రాగి ప్లేటుని తీసుకోండి, లేదా ఒక మట్టి ప్లేటుని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని వేయండి. అలా అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని కూడా వేసిన తర్వాత ఒక తమలపాకుని pettandi ఆ ఉప్పు పైన. ఆ తమలపాకు పైన ఒక వక్క, అలానే ఆ తమలపాకు పైన 2 పువ్వుతో ఉండే లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేసి తరువాత దానిని గ్యాస్ stov kinda పెట్టి నమస్కరించుకొని మీ యొక్క కోరికను చెప్పుకోండి. ఇలా మీరు నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోవటం వల్ల కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంతేకాదు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అలానే దుష్టశక్తి ప్రభావాలు ఏవి ఉన్నా సరే తొలగిపోతాయి. 100% కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేయండి. తర్వాత మరుసటి రోజు ఆ ప్లేట్ని తీయండి. అందులో ఉండే లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకొని ఉంటుంది. కనుక దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం వల్ల మనకు మంచి ఫలితం కలుగుతుంది. మనం ఏ పరిహారం చేసినా ఇతరులకి కూడా హాని అనేది కలగకుండా చూసుకోవాలి. ఆ నెగిటివ్ ఎనర్జీ తీసుకున్నటువంటి వస్తువులను తొక్కటం వల్ల వారికి కూడా నెగిటివ్ శక్తులు అంటే దృష్టి దోషం తగిలి వారికి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కనుక దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అప్పుడే కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలు అనేవి ఉండవు, సమస్యలు కూడా ఉండవు. కనుక ఇలా ఎవరు తొక్కని ప్రదేశంలో వాటిని వేసేయండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kinda idi పెడితే ధన ధాన్యాలకి అస్సలు లోటు అనేది ఉండదు. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే గ్యాస్ stov kinda ఏది పెట్టాలి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.